అనికు టెన్షన్ పడకు డెఫినెట్గా తెలియదు రికమెండేషన్తో వచ్చిన వాడే కదా చెప్తాను రాసుకో పి అంటే ప్రొటెక్షన్ ఓ అంటే ఆఫ్ ఎల్ అంటే లీగల్ ఐ అంటే ఇంటర్నల్ సి సివిల్ ఈ అంటే ఎస్టాబ్లిష్మెంట్ ప్రొటెక్షన్ ఆఫ్ లీగల్ ఇంటర్నల్ సివిల్ ఎస్టాబ్లిష్మెంట్ అదేంటి నోరు అలా తెరిచావు ఈగలు దొరుకుతాయి మూసుకో చూడు ఏసీపీ వసూళ్ళు మేమే చేస్తుంటే మీ పోలీసులు మా డాడీ దగ్గరకు వచ్చి అయ్యా మాకు మందు లేదు మంచిగా లేదు అంటే మా డాడీ మీ మీద దయదలిచి వసూలు మీరు చేయండి వాటవో మాకు పంపండి అన్నారు దానికోసమే వచ్చా ఇచ్చే తొందరగా వెళ్ళాలి ఇప్పుడు నేను ఇవ్వనంటే పిచ్చి కుక్కులు కొట్టినట్టు కొట్టి తీసుకెళ్తాను శివాజీ ఆగు ఒక క్షణం అరసంగా రావాల్సింది రెడ్డి ఆయనే శోమనాథ్రి గారు అడవిలో అగ్గిపుల్ల గీయడం ఎంత తప్పు శివాజీని రెచ్చగొట్టడం కూడా అంతే తప్పు ఈ క్షణంలో నిన్ను చంపితే ఆపేవాడు అడిగే నాథుడు ఎవడూ లేడు మీ పోలీసులు కూడా సాక్ష్యం చెప్పరు అర్థమైందా అర్థమైంది సార్ మీ వాట ఇప్పుడే పంపిస్తాను గుడ్ ఇంకెప్పుడు నాకు ఫేస్ టు ఫేస్ ఎదురు రావద్దు ఎందుకో చెప్పనా మనిషిని బట్టి చెయ్యి కలుపుతా మాటను బట్టి చెయ్యి లేపుతా తేడా వస్తే మెడ విరిచేస్తా అమిరాజనా అమిరాజనా ఆ శివాజీ దెబ్బకి కొత్త ఏసీపీ కూడా వాళ్ళకి వాటా పంపించేశాడనా నాకు తెలిసిన విషయం మళ్ళీ మళ్ళీ చెప్తే నాకు చెడ్డ చిరాక తెలుసు కదా ఏదో పెద్ద శుభవార్త మోసుకొచ్చినట్టు ఎగోచుకొచ్చావు చచ్చావు ఆ శివాజీ ఉన్నంత కాలం శోభనాద్రి గారిదే పై చేయవుతుంది ఈ కాలస్యం కాకుండా అనుకున్న చేసేయాలి ఈ రోజు రాత్రికే చేసేయాలి బాబ్జీ బాబు హేమాద్రి ఉదయం నుంచి కనిపించడం లేదేంటి హేమాద్రి బాబు మనసు బాగాలేదు రెస్ట్ తీసుకుంటున్నా డిస్టర్బ్ చేయొద్దన్నారండి ఎండాకాలంలో వాన భలే సుఖంగా ఉంటుంది వానాకాలంలో మంట భలే సుఖంగా ఉంటుంది ఏ కాలంలోనైనా పక్కలో పిల్ల యమసుఖంగా ఉంటుంది ఏమంటావే నువ్వు ఉసికబట్టనే కాదు నీతో కలిసిన ఏ ఆడ దానికైనా బోరెడ్ ఇస్తావు ఈ పావురం మన సరసాని స్టార్టింగ్ నుంచే చూస్తుందా ఆటి పాపం ఏం చేస్తున్నాడు మనం చేసిన ఏ పనికైనా సాక్ష్యం ఉండకూడదు అది పిట్టే కదా పిట్ట మనిషి అని కాదు చూసిన ఏ కళ్ళైనా పడిపోవాలి మమ్మీ చక్కగా అమ్మాని పిలవండి మమ్మీకి ఇంగ్లీష్ రాదురా అందుకే అమ్మాని పిల్ల ఉంటుంది నాకు చదువు రాదని ఆట పట్టిస్తున్నారా ఆడించాలి గాని వెళ్ళి చదువుకోండి లేకపోతే అన్నం పట్టి మరి పావుస్తున్నావు అవి చదువుకున్నాయా మిమ్మల్ని ఏంట్రా చదువుకోమంటే రాకలు తీస్తున్నారు మాస్టర్లు పాటలు చెప్పట్లేదు పాడలే పాడున్నారు పాటలు పాటమేంట్రానమ్మా టు ఒకటి రెండు మూడు ఎలా చెప్తారు తెలుసా ఎలాగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది స్కూలైపోగానే పాలు పంచదార చిల్లర దక్షిణ మా ఇంటికి తీసుకురండి మాస్టర్ బాగుగా చదివిదరేని మీరు స్వర్గానికి ఎగుదురు లేని ఎడల నరకమునికి ఎగుదురు ముప్పి అధ్యాయమున చెప్పిన విధంగా చదువుడి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది చివరికి మాస్టర్ గారు చి మాషా నాకి పట్టల్ మీకి చెప్తారు మీకి దానికి రేపటికి నాకీ అప్ప చెప్పాలి ఒకటి రెండు మూడు నాలుగు స్పెషల్ రాజేష్ ఇందాకటి నుంచి వీళ్ళు వీళ్ళ మాస్టర్లు ఎలా పాఠాలు చెప్తారో చెప్పి చూపిస్తుంటే నవ్వలేక చచ్చాను సచ్చానండి అనే మాట మాత్రం అనకు శివ శివ నేనేదో సరదాగా అన్నానండి సరదా కూడా ఇంకెప్పుడు అలా అనొద్దు శివ శివ ఇంకెప్పుడు ఏయ్ ఏమిటి ముగ్గురు పేరు పెట్టి పిలుస్తున్నావు శివ శివ నేను మిమ్మల్ని పేరు పెట్టి ఎక్కడ పిలిచానండి శివుణ్ణి తలుచుకుంటుంటేను నా పేరేంటి శివాజీ అందులో శివ ఉంది కదూ మాటి మాటికి శివ శివ అంటే దేవుణ్ణి తలిచినట్టు ఉంటుంది మొగుణ్ణి పిలిచినట్టు ఉంటుంది అవునా పోయేది ఎక్కడికి అసలు విషయం విను శివుడు అర్ధనారీశ్వరుడు కదా అందుకే మనల్ని పూర్తిగా కబులించుకోమని యాండి పొద్దుపోయింది ఆ డిఫెక్టివ్ పుస్తకం పక్కన పెట్టి వచ్చి పడుకోండి కూర్చోవే కూర్చో ఎందుకంత నవ్వుతారు డిఫెక్టివ్ బుక్ కాదే డిటెక్టివ్ బుక్ అనారే పిచ్చి సర్లేండి ప్రతి విషయంలోనూ నాకు చదువు రాదని చెప్పక్కర్లేదు ఇంట్రెస్టింగ్ గా ఉంది విను హీరో అర్ధరాత్రి ఒంటరిగా కూర్చుని పుస్తకం చదువుతున్నాడు హీరో ఇంటి ముందు రెండు వ్యాన్లు సడన్ బ్రేక్ తో ఆగే అందులో నుంచి విలను అతను మనుషులు దిగి ఇంటి ముందుకు నడుచుకుంటూ కాలింగ్ బెల్ నొక్కారు ఏమండి ఎవరో కాలింగ్ బెల్ నొక్కారు ఎవరో గదే పుస్తకంలో విలన్లు చూడు అయ్యో కాదండి మన ఇంటి కాలింగ్ బెల్ ఎవరు నొక్కుతున్నారు చూసారా ంగారుడు నీతో బాయ్ మెల్లగా మెల్లగా మాట గట్టిగా వినబడితే తోట తుస్సున గుండెల్లోకి వెళుతుంది అవతర నా భార్య బిడ్డ నిద్రపోతున్నారు పెళ్ళాం బిడ్డల మీద ఇంత మమకారం గలవాడివి ప్రమాదకరమైన శోభనాద్రి మనిషిని బట్టి చెయ్యి కలుపుతా మాటను బట్టి చెయ్యి లేపుతా తేడా వస్తే అయినా శోభనాద్రి గారితో కలిపింది చెయ్యి కాదు మనసు అమ్మా నాన్న నేను నాకు అమ్మ వాత్సల్యాన్ని చూపించాడు నాన్న ఆదరణ అందించాడు తన కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటున్నాడా వెళ్ళి ఆయన్నే అడుగు నీకు శివాజీ ఒక కన్ను నీ కొడుకు ఒక కన్ను కదా అని రా కొడక నా రెండు కళ్ళు శివాజీ అని చెబుతాడు అదే నిజమైతే సంపాదనలో సగం వాటానికి ఇవ్వచ్చుగా నువ్వు నాతో చేతులు కలిపావనుకో ఇస్తా అసలు నువ్వు నాతో చేతులు కలపడం ఏమిటి నేనే నీతో చేతులు కలుపుతా నిన్నే భాషం చేస్తా మనసు మార్చుకోవచ్చుగా ఇది వరకు ఏమైనా పాలిటిక్స్ లో ఉండేవాడు ఎట్లా కనిపెట్టింది సార్ ఫస్ట్ ఫస్ట్ జనతా దళ పార్టీలో ఉండే సార్ ఆ తర్వాత కాంగ్రెస్ లోకి షిఫ్ట్ అయింది సార్ మళ్ళా తర్వాత టీడీపీ లోకి జంప్ అయింది సార్ మళ్ళా తర్వాత బీజేపీ లోకి జారుకున్నాడు సార్ ఇప్పుడు సార్ ఏ పార్టీలో చేరాలి ఏ పార్టీలో చేరాలని మస్తు పరిశీలన అవుతుంది సార్ అది సంగతి పుట్టుకు పార్టీ మార్చే లుచ్చాగాడు వెనుకని ఇప్పుడు నాతో చెయ్యి కలపాలని చూస్తాను మా డాడీకి అపకారం చేయడానికి ఎవరితోనైనా చెయ్యి కలిపావు వాడి చెయ్యి ఉండదు నీ తల ఉండదు అరిస్తే అర్ధైషుని చంపేస్తా వెళ్ళరకూడదు శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్ దేవేంద్రియ ప్రతిష్టతి బాబు మీరు చెప్పినట్టుగానే మీ పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేశాను థ్యాంక్స్ అండి పేదవాళ్ళ ఆకలి గురించి ఆలోచించే మీ ఇలాంటి వాళ్ళు పది కాలాల పాటు పది మంది పిల్లలతో చల్లగా ఉండాలి పత్రికారు గవర్నమెంట్ వారు మీ దీవిని వింటే కుటుంబ ఇంతటి వ్యతిరేక ప్రచారం చేస్తున్నారని మిమ్మల్ని జైల్లో పెడతారు ఆ కొంచెం దీవిని మార్చండి మై డియర్ గ్రాండ్ చిల్డ్రన్ ఇది తాతయ్య ముద్దులు పెట్టండి శివ ఐ విష్ వెరీ వెరీ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ థాంక్స్ డాడీ శివాజీ మీ ఇద్దరి పెళ్లి రోజుకి నా శుభాకాంక్షలు థాంక్ యూ పసుపు కుంకాలతో పది కాలాల పాటు నువ్వు చల్లగా ఉండాలమ్మా శివాజీ ఇది అమ్మాయి మెళ్ళవి అమ్మ పద్మ వాడి వేలికి తొడుగు నీకెంతిచ్చినా ఏమిచ్చినా తక్కువే అవుతాయి రాశివారు మొన్న అమ్మిరాజు వచ్చి నీకు ఎంతో ఆశ చూపించి తనతో చేయి కలపమన్నాడని నాకు తెలుసు అయినా నా మీదున్న ప్రేమతో ఈ డాడీ నీడలోనే ఉండాలనుకున్నావంటే నీకు ఏమిచ్చినే రుణం తీర్చుకోగలను ఎంత పెళ్ళి రోజు అయితే మాత్రం ఎన్నిసార్లు కాలధనం పెడతాయి నా పెళ్ళ మొట్టమొదటిసారి ఇంగ్లీష్